SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Kuppam RTC బస్టాండ్లో గురువారం ఆర్టీసీ సిబ్బంది ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్టీసీ 73వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలలో కుప్పం టీడీపీ నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులు కలిసికట్టుగా పనిచేసి ఆర్టీసీ అభివృద్ధి పథంలో నడపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లాల్ సలాం తెలియజేస్తున్నాను. ఈరోజు కుప్పం డిపోలో ఈ వేడుకలు జరుపుకోవటం చాలా ఆనందం. 100% చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆల్రెడీ డిపిఆర్ ప్రిపేర్ చేస్తున్నారు. రాష్ట్రంలోనే ఒక మోడల్ డిపో కింద దీన్ని త్వరలోనే తయారు చేయబోతున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని రవాణా శాఖ మంత్రి గారికి, అలాగే సీఎంఓలు అధికారులకు అందరికీ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభమవుతాయి. దానికి కూడా మీ సలహాలు సూచనలు ఇచ్చి ఒక మంచి డిపో కింద మంచి సర్వీసెస్ ఇక్కడ ప్రజలకు మనం అందించే విధంగా చేయాలని చెప్పనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎప్పుడైతే ఇది మనది అని అనుకుంటామో అప్పుడే ఆ సంస్థ ఎప్పుడైనా సరే ఎదుగుద్ది. నేనేదో ఎంప్లాయీని, నేనేదో వచ్చాను, డ్యూటీకి వచ్చాను, నా టైంకి పనిచేశాను, జీతం తీసుకున్నాను, వెళ్ళిపోతున్నాను అంటే ఆ సంస్థ ఎప్పుడు ఎదగదు, అలాగే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ విజన్తో అయితే పనిచేస్తున్నారో మీరు కూడా ఆ విజన్కి తగ్గట్టు ఎస్ మన డిపోని నెంబర్ 1 డిపో కింద, బెస్ట్ సర్వీసెస్ ఉండే డిపో కింద అవార్డులు తీసుకురావాలి అనే విధంగా మీరు కృషి చేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మనం నిజమైన గౌరవం ఇచ్చినట్టు.